Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజు అయితే మనం కనకాంబరాలండి. కనకాంబరాలకి సీడ్స్ అసలు ఎలా వస్తాయి ఏంటి, పురుగు తినేస్తుందండి ఈ మధ్యకాలంలో అయితేనే సీడ్స్ తీయడం కష్టంగా మారిపోయింది. అలాంటిది మనం సీడ్స్ ఏ విధంగా తీయాలి, మళ్ళీ మొక్కల్ని ఎలా గ్రో చేసుకోవాలనేది అయితే మనం చూద్దామండి. ముందుగా అయితే మనం కనకాంబరాలు ఇవి చూసారండి, పచ్చిగా ఉన్నాయి కదా ఇవి కొన్ని, అలానే డ్రైవి కొన్ని తీసుకుందాము. అసలు ఎలా ఉంటాయో అయితే చూద్దామండి. ఇవైతే కొన్ని పచ్చివండి. మనకి ఇలా డ్రై అయిపోయిన వాటిలోంచి, పచ్చిగా ఉన్న వాటిలోంచి నేను సీడ్స్ అయితే ఎలా తీసాను అనేది అయితే మీకు చూపిస్తానండి. ఈ విధంగా సీడ్స్ ఎలా తీసుకోవాలనేది కూడా. ఇకపోతే kanakambaram మొక్కలు ఉన్నాయి కదండి, ఈ kanakambaram మొక్కల్లో మనం పువ్వులు హార్వెస్ట్ చేసేసిన తర్వాత అయితే ఇవి ఉంటాయి కదండి, వీటిని గెలలు అంటారు, లేకుంటే ఇవి చూసారు కదా సీడ్స్ ఫామ్ అవుతాయి కదా వీటిలోంచి, అవైతే మనం హార్వెస్ట్ చేసుకుందాము. అవి కూడా పచ్చివే హార్వెస్ట్ చేద్దామండి. ఎండిన ఎండేంతవరకు పురుగులు అయితే ఉంచవు. ఇకపోతే ఆకులు, ముదిరిన ఆకులు లాంటివి ఉంటాయి కదండి, అవన్నీ కట్ చేసుకున్నాం అనుకోండి, ఆకుల దగ్గర నుంచి అయితే మళ్ళీ చిన్న చిన్న చిగుళ్ళు వచ్చి మళ్ళీ ఫ్లవర్స్ అయితే వస్తాయి. ముదిరిపోయిన ఆకుల వల్ల ఏం యూజ్ ఉండదు, ఎనర్జీ వేస్ట్ అండి మొక్కకి. ఇలా పండిపోయిన ఆకులు కానీ ఎండిపోతున్నట్టు అన్న ఆకులు కానీ మనం తీసేసుకుంటే కనుక మొక్క అయితే బాగా పెరుగుతుంది. ఇకపోతే మనం పచ్చివి కోసాం కదండి, గెలలు లాంటివి ఇవి రెమ్మలు, అవి చూసినట్లయితే మీకు కనిపిస్తుందా? పచ్చి వాటిలో సీడ్స్ చూసారు కదండి ఎలా ఉన్నాయో, ఈ విధంగా అయితే ఉంటుంది. మనం ఎప్పుడు కూడా ఎండిన తర్వాత అయితే ఎప్పుడు సీడ్స్ తెస్తాం, కానీ కనకాంబరంలో వచ్చే పురుగుకి అలా తీయడం అయితే కుదరట్లేదండి ఈ మధ్యకాలంలో. ఇలా ఒక మొగ్గకి 4 వస్తాయి కదండి సీడ్స్. ఈ విధంగా తీసుకున్న వాటికి, పచ్చిగా ఉన్న వాటికి అయితే మనం ఇలా తీసుకోవచ్చు. అవి మొలకలు వస్తాయా లేదా అనేది అయితే వస్తాయండి. చూసారు కదా, ఇవన్నీ ఇలా తీసినవే. ఇవి తీసుకొని మనం పక్కన పెట్టుకోవచ్చండి. ఈ విధంగాను కొన్ని కొన్ని అయితే పురుగులు తినేస్తాయి, కొన్ని కొన్ని మాత్రమే మన చేతికి అయితే ఇలా సీడ్స్ రూపంలో వస్తాయండి. ఇది మరుసటి రోజు అయితే మనకి కొద్దిగా ఇలా డ్రై అవుతాయి, గాలికి ఆరబెట్టేసినని. ఇవైతే మనం సీడ్స్ వేసేసుకున్నాం అనుకోండి, మట్టిలో కానీ ఇసుకలో కానీ వేసుకుంటే మొలకలు అయితే వస్తాయి. ఈ విధంగా వేయడం ఇదొక పద్ధతి అండి. లేదు కొంచెం డ్రై అయిన తర్వాత అయితే బాగా వస్తాయి. స్టోర్ కూడా చేసుకోవాలనుకుంటే కనుక మనకి kanakambaram కొమ్మలు ఉంటాయి కదండి, అవి గెలలు బాగా ఎండిన తర్వాత తీసుకోవాలి. ఎండాకాలంలో వింటర్ అయిపోయిన తర్వాత అయితే కొన్ని కొన్ని అయితే వస్తాయండి మనకి ఎండిన తర్వాత. ఆ విధంగా తీసుకోవచ్చు. ఈ వింటర్లో అయితే ఎక్కువ పురుగు పడుతుంది కాబట్టి కొంచెం తీసుకోవడం కష్టమే. ఇలా వేసిన సీడ్స్లో అయితే కొంచెం వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుని పక్కన పెట్టుకోవడమే. అవి మళ్ళీ మొలకలు వచ్చిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఇంకో విధానం అయితే మనం పచ్చివి కోసాం కదండి, పచ్చివి కోసేసిన తర్వాత ఒక 2 డేస్ పక్కన పెట్టామనుకోండి, కొంచెం డ్రై అవుతాయి కదా. డ్రై అయిన వాటిల్లో అయితే మనకి సీడ్స్ ఇలా ఫామ్ అవుతాయండి. ఇవి కూడా డ్రై అయిపోయి ఉంటాయి కొద్దిగాను. ఇవి చూసారు కదా, ఇలాగా వీటిని కూడా మనం మొక్కల కింద చేసుకోవచ్చండి. విత్తనాల కింద వేసుకొని మొక్కలు చేసుకోవచ్చు. సేమ్ అదే విధంగా వీటిని కూడా మనం వేసుకోవచ్చు. ఈ వీటిని కూడా మనం స్టోర్ కూడా చేసుకోవచ్చండి కొంచెం ఎండిన తర్వాత అయితేనే. ఈ విత్తనాలు మనం పచ్చివి కొంచెం పచ్చిగా ఉన్నా కూడా కొన్ని వేసి చూపించాను కదండి. అలానే కొద్దిగా ఇవి డ్రై అయినవి కూడా మీకు వేసి మొలకలు వచ్చిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఈ విధంగా కూడా మనం సీడ్స్ ద్వారా మొక్కల్ని అయితే చేసుకోవచ్చండి, kanakambaram మొక్కల్ని. ఇదండి kanakambaram నుంచి kanakambaram విత్తనాలు ఎలా తీసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూసారు కదా.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.